अगर आप हज दो हज़ार पच्चीस का इरादा रखते हैं तो आपके लिए अहम तरीन इत्तला ये है कि सऊदी हिदायत के मुताबिक अठारह अप्रैल हज वीज़ा की इजराई के लिए ख़तई आखिरी तारीख होगी। सफ़र हज आसान और आरामदा बनाने के लिए तशरीफ़ लाएँ अल आज़म टूर्स एंड ट्रैवल्स hyderabad. देश भर में बत्तीस साल बेहतरीन खिदमात का एजाज़ अपने नाम करने वाला वो इदारा है जो तनाज़ात से पाक और आज़मीन हज को आसानी फराहम करने पर यकीन रखता है। आपके लिए चार पैकेजेस दिए गए हैं। अपनी सहूलत के हिसाब से आप अपनी नशिस्त को बुक करवा सकते हैं। वो वक्त कम है, इसीलिए जल्दी करें। हुकूमत हिंद की जानिब से मंजूर शुदा अल आज़म टूर्स एंड ट्रैवल्स, भरोसा, एतमाद और एतबार का दूसरा नाम अल आज़म टूर्स एंड ट्रैवल्स, नाम ही काफ़ी है।
పిఠాపురం నియోజకవర్గంపై పవన్ కళ్యాణ్ స్పెషల్ ఫోకస్ పెట్టారా? తన నియోజకవర్గంలో పోలీసులపై చర్యలకు దిగబోతున్నారా? అందుకే నాలుగు పోలీస్ స్టేషన్ల పరిధిలో ఇంటెలిజెన్స్ రిపోర్టుకు ఆదేశించారా? పవన్ అనూహ్య నిర్ణయంతో సొంత పార్టీ లీడర్లు కూడా ఉక్కిరిబిక్కిరవుతున్నారా?
కాకినాడ జిల్లా పిఠాపురంలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ తనదైన మార్క్ చూపిస్తున్నారు. తన సొంత నియోజకవర్గాన్ని అన్ని రంగాల్లో పరుగులు పెట్టిస్తున్న జనసేన అధినేత ప్రజలకు ఏ కష్టమొచ్చినా వెంటనే తీర్చే ప్రయత్నం చేస్తున్నారు. కొద్ది రోజులుగా పిఠాపురం నియోజకవర్గంలో మాట వినని అధికారులను బదిలీ చేసిన పవన్ ఇప్పుడు పోలీసులను టార్గెట్ చేస్తున్నట్టు తెలుస్తుంది. పిఠాపురం నియోజకవర్గంలో ఉన్న నాలుగు పోలీస్ స్టేషన్లలో విధులు నిర్వహిస్తున్న పోలీసు అధికారుల తీరుపై పవన్ తీవ్ర అసంతృప్తితో ఉన్నట్టు సమాచారం. వారిపై అనేక ఫిర్యాదులు వస్తుండటంతో ఆయన నాలుగు పోలీస్ స్టేషన్లపై ఇంటెలిజెన్స్ రిపోర్టులు తీసుకోవాలని అధికారులను ఆదేశించారట. ప్రస్తుతం పవన్ కళ్యాణ్ ఆదేశాలు కలకలం రేపుతున్నాయి. పవన్ కు అంత కోపం రావడానికి గల కారణం ఏంటనే దానిపై జనసేన వర్గాలకు సైతం అంతుపట్టడం లేదని తెలుస్తుంది. ప్రస్తుతం పిఠాపురం నియోజకవర్గంలో పూర్తి జనసేన తరపున పవన్ కు అత్యంత సన్నిహితమైన వారు సిఫారసు చేసిన అధికారులే విధులు నిర్వహిస్తున్నారు. వైసీపీ హయాంలో పనిచేస్తున్న వారిని పూర్తిగా ప్రక్షాళన చేశారు. మారకుండా ఎవరైనా ఉన్నారంటే జనసేన పెద్దల ఆశీర్వాదం ఉన్నవారే అన్న టాక్ ఉంది. అయినా వారిపై పవన్ ఎందుకు అంత అసహనంతో ఉన్నారో పిఠాపురం జనసేన నేతలకు అర్థం కావడం లేదని తెలుస్తుంది. అయితే పవన్ కళ్యాణ్ తన పేరు దుర్వినియోగం విషయంలో సీరియస్ గా ఉన్నారని చెబుతున్నారు. నేరాలు చేస్తున్న వారికి పార్టీతో సంబంధం ఉండదని, ఎవరైనా చర్యలు తీసుకోవాల్సిందేనని అంటున్నారు. అయితే పిఠాపురం నియోజకవర్గంలో పవన్ కళ్యాణ్ పేరు చెప్పి, జనసేన పేరు చెప్పి చేసే దందాల విషయంలో పోలీసులు కఠినంగా వ్యవహరించడం లేదని పవన్ భావిస్తున్నారు. అదే సమయంలో ఆయన ఆశించిన మేర నేరాల కట్టడి జరగలేదంటున్న భావనలో ఉన్నట్లుగా చెబుతున్నారు.
అందుకే ఆయన ఆయా పోలీస్ స్టేషన్లపై ఇంటెలిజెన్స్ రిపోర్టు అడిగినట్లుగా చెబుతున్నారు. అంతకుముందు పిఠాపురంలో పవన్ కళ్యాణ్ సంచలన కామెంట్స్ చేశారు. పిఠాపురం నియోజకవర్గంలోని ఇందిరానగర్, అగ్రహారం, రాధాలపేటలో గంజాయి విచ్చలవిడిగా దొరుకుతుందని చెప్పుకొచ్చారు. అయితే పవన్ నోటి నుంచి ఈ మాటలు రాగానే అక్కడున్న వారంతా భుజాలు తడుముకున్నట్టు తెలుస్తుంది. అలాగే ఈ నెల రెండో తేదీన దారి కాచి దోపిడీ చేసిన విషయాన్ని పవన్ ప్రస్తావించారు. ఎస్సీ హాస్టల్లో విద్యార్థులను కొట్టి దొంగతనం చేసిన విషయాన్ని గుర్తు చేశారు. అటు ఓ కళాశాలలో జరుగుతున్న ఈవ్ టీజింగ్, ఇలా ఒకటి కాదు, రెండు కాదు, మొత్తం అంశాలన్నీ ప్రస్తావించారు. పోలీస్ స్టేషన్లలో సెటిల్మెంట్లు చేస్తున్నారు. తన తండ్రి పోలీస్ కానిస్టేబుల్గా పనిచేశారు. పోలీస్ స్టేషన్లను సెటిల్మెంట్లు అడ్డాగా మార్చకండి అంటూ హెచ్చరికలు జారీ చేయడం హాట్ టాపిక్గా మారింది. అప్పట్లో పవన్ కళ్యాణ్ సంచలన కామెంట్స్తో పోలీసులు నిర్ఘాంతపోయారు. మరికొందరు పోలీసు అధికారులు భయపడ్డారు. ఈ అంశాలన్నీ ఆయనకు ఎలా తెలిసాయంటూ గుసగుసలాడుకున్నారు. అయితే అధికార కార్యక్రమాల కోసం ఇన్ఛార్జ్గా నియమించుకున్న ఎమ్మెల్సీ హరిప్రసాద్ నియోజకవర్గానికి అప్పుడప్పుడు వచ్చి వెళ్తున్నారు. అటు టిడ్కో చైర్మన్ వేములపాటి అజయ్ కూడా అప్పుడప్పుడు వచ్చి వెళ్తుంటారు. ఇక మిగిలింది పార్టీ ఇన్ఛార్జ్ మారెడ్డి శ్రీనివాసరావు మాత్రమే. ఆయన వల్లే పిఠాపురంలో చీమ చిటుక్కుమన్నా పవన్కి తెలిసిపోతున్నాయని ప్రచారం సాగుతుంది. మొత్తం మీద పిఠాపురంలో పోలీసులపై పవన్ కళ్యాణ్ ఫోకస్ పెట్టడం హాట్ టాపిక్ అయింది. ఇంటెలిజెన్స్ రిపోర్టు తర్వాత పవన్ కళ్యాణ్ ఎవరిపై యాక్షన్కు దిగబోతున్నారనే చర్చ సైతం జరుగుతుంది. ఒకవేళ రిపోర్టు తర్వాత యాక్షన్ ప్లాన్ మొదలైతే మాత్రం మరో సంచలనం ఖాయమనే టాక్ వినిపిస్తుంది. అయితే పవన్ కళ్యాణ్ యాక్షన్ పై హోంమంత్రి ఏమైనా రియాక్ట్ అవుతారా అనే చర్చ సైతం జరుగుతుంది.